హాయ్ అండి, welcome back to the channel. ఇంకా మీనాక్షి అయితే బెడ్రూమ్లోకి వచ్చి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. పల్లవి వాళ్ళ నాన్న పేరు చక్రధర్ అని చెప్పింది. అతను పెద్ద బిజినెస్ మ్యాన్ అని కూడా కమల్ అన్నాడు. అంటే నా భర్త చక్రధర్, పల్లవి నాన్న చక్రధర్ ఒక్కరేనా? అప్పుడు అవన్నీ వచ్చి, అమ్మా ఏంటమ్మా ఏంటి ఆలోచిస్తున్నావు అమ్మా? అమ్మా ఎప్పుడు ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూ ఉంటే లేనిపోని టెన్షన్స్తో బీపీ పెరుగుతుందమ్మా. ఇప్పుడు నేను చూసుకోవడానికి నేను మీ అల్లుడు గారు ఉన్నాం కదా, నువ్వు ఎక్కువగా ఆలోచించడం మానేసి ప్రశాంతంగా ఉండమ్మా. సరే అవని అని మీనాక్షి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు మీనాక్షి అయితే, అవును పల్లవి వాళ్ళ నాన్న పేరు చక్రధర్ అంటుందేంటి? ఎవరా చక్రధర్? ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్లే, పలుకుబడిలో పెద్ద మనిషే కానీ గర్వం అహంకారం అన్నీ ఎక్కువ ఆయనకి. ఆయన క్యారెక్టర్ కూడా అంత మంచిగా ఏమి ఉండదమ్మా. పల్లవి గారి అమ్మగారి పేరు రాజేశ్వరి. ఆవిడ చాలా మంచిది. మంచితనం, మానవత్వం, సంస్కారం అన్నీ ఉన్న గొప్ప మనిషి ఆవిడ. పల్లవి వాళ్ళ నాన్నది ఇద్దరిది మంచి బుద్ధి కాదమ్మా. అసూయ, స్వార్థం, పగ, ప్రతీకారాలు అన్నీ వాళ్ళకి ఎక్కువే. చెప్పాలంటే నా జీవితం ఇలా అవ్వడానికి, నేను ఇలా సమస్యలు పూరుకుపోవడానికి ఆ తండ్రి కూతుర్లే కారణం. వాళ్ళిద్దరూ నన్ను చాలా ఇబ్బంది పెట్టేవారమ్మా. సరే అవన్నీ ఇప్పుడు ఎందుకులే కానీ టైం అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాలి, నీకు టిఫిన్ పెడతాను రా అమ్మా. కవనికైతే డౌట్ వస్తూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉంటుంది, పల్లవి నాన్న ఎవరు అని అడగకుండా అమ్మ చక్రధర్ ఎవరు, ఆయన ఏం చేస్తూ ఉంటారని అడుగుతుందేంటి? అంటే చక్రధర్ అనే పేరు గల మనిషితో అమ్మకి మన పరిచయం ఉందా? అమ్మ పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ ఎవరు, ఏం చేస్తుంటారని అడిగావు కదా, వాళ్ళ నాన్నగారిని నేను చూపిస్తానమ్మా, చక్రధర్ అంటే ఈయనే అని ఫోటో అయితే చూపిస్తూ ఉంటుంది అవని. ఇది చూసిన మీనాక్షి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా మీనాక్షి అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటుంది. అవని అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తూ ఉంటారు. ఇంకా శ్రీకర్ దగ్గరికి శ్రేయ అయితే వస్తూ ఉంటుంది. అప్పుడు శ్రేయ వచ్చి, వెళ్దామా శ్రీ, ఎంతసేపు ఏంటి, 10 నిమిషాలని చెప్పి అర్ధగంట అయింది. షాపింగ్ అనేది నిమిషాలు లెక్క పెట్టుకొని చేసేది కాదు. అవునులే, మీ ఆడవాళ్ళు నెయిల్ పాలిష్ కొనడానికి వెళ్ళి 40 వస్తువులు చూస్తారు, టైం సెన్స్ ఎందుకు ఉంటుంది? అబ్బా ఇప్పుడు అర్జెంటుగా చేసే పని ఏం లేదు కదా శ్రీ, వెళ్దాం పదా. ఇంకా ఒక పర్సన్ వచ్చి శ్రీకర్ గారు అని పిలుస్తూ ఉంటాడు. నమస్తే సార్, ఇంటికి వెళ్ళాక మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, అనుకోకుండా మీరు కనిపించారు సార్. మా కేసు వాదించి మమ్మల్ని గెలిపించారు. 2 లక్షలు మీ ఫీజు సార్, తీసుకోండి సార్ అని అతనైతే డబ్బులు ఇస్తూ ఉంటాడు. అప్పుడు శ్రేయ వచ్చి, శ్రీ ఇప్పుడు ఈ డబ్బుతో ఏం చేయాలనుకుంటాం? ఈ డబ్బుతో ఇంట్లో వాళ్ళందరికీ మంచి గిఫ్ట్లు కొనాలనుకుంటున్నాను శ్రేయ అని శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు శ్రేయ, ఏంటి ఇంట్లో వాళ్ళకి గిఫ్ట్స్ కొంటావా? అవును శ్రీ, మా మా వదిన మొదటి నెల శాలరీ రాగానే అందరికీ బట్టలు కొనిచ్చింది. మనం కూడా వదినలానే అందరికీ ఏదో ఒకటి ఇస్తే బాగుంటుంది కదా. ఇంట్లో వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలన్న ఆలోచన తప్ప పిల్లానికి ఏం కావాలనే ఆలోచన లేదా నీకు? మొగుడు సంపాదించిన దానికి అందరికీ పంచిపెట్టాలని ఎవ్వరు అనుకోరు. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకపోతే ఎలా శ్రీకర్? పిచ్చి పిచ్చి వేషాలు వేయకు శ్రీకర్. మీ అన్నయ్య బిజినెస్ చేయడానికి అప్పు చేసి మరీ 50 లక్షలు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఆఫ్టర్ ఆల్ నీకు 5 లక్షలు ఇచ్చారా? కేసులు వాదిస్తున్నావే తప్ప ఏదైనా సంపాదిస్తున్నావా లేదా అని ఎప్పుడైనా అడిగారా నిన్ను? అలాంటి వాళ్ళ కోసం ఈ డబ్బు ఖర్చు పెట్టడం అవసరమా శ్రీ? ఈ డబ్బుతో ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ముందు కార్ స్టార్ట్ చేయి పదా. ఇంకా చక్రధర్ అయితే ఫోన్లో మాట్లాడుతుంటాడు. అవసరం వాడిదైనప్పుడు వాడి గురించి నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటి? వాడినే ఫోన్ చేయమని చెప్పు. ఇప్పుడే రాజేశ్వరి అయితే కాఫీ తీసుకొని వస్తుంటుంది చక్రధర్ దగ్గరికి. ఇప్పుడే పల్లవి కూడా వస్తూ ఉంటుంది. ఇంకా చక్రధర్తో అడుగుతుంటాడు, క్యాజువల్గా వచ్చావా, అక్కడ మీ ఇంట్లో గొడవల గురించి చెప్పడానికి వచ్చావా? మా సమస్యలు మీకేం చెప్పొద్దని చెప్పారు కదా డాడ్. అలాంటప్పుడు నా ప్రాబ్లమ్స్ గురించి చెప్పడానికి నేను వచ్చానని మీరెందుకు అనుకుంటున్నారు డాడ్? మీకు చెప్పడానికో మిమ్మల్ని ఏదైనా అడగడానికో నేను రాలేదు. అమ్మని కలవడానికి నేను వచ్చాను. అప్పుడు చక్రధర్, మన కూతురికి పెళ్ళైన దగ్గర నుంచి నా కోసం తప్ప నీకోసం ఎప్పుడూ రాలేదు. నిన్ను కలవడానికి వచ్చింది అంటే ఆశ్చర్యంగా ఉంది నాకు. నువ్వు రమ్మన్నావా? అప్పుడు రాజేశ్వరి అయితే, కూతురుని చూడడానికి తల్లి వెళ్ళకూడదా? తల్లిని చూడడానికి కూతురు రాకూడదా? అదేదో నేరం అన్నట్టు అడుగుతున్నారు ఏంటంటే, తను మిమ్మల్ని డబ్బులు అడిగితే ఇవ్వను అన్నారు. ఖర్చులు కూడా తన దగ్గర లేవని బాధపడుతుంటే తల్లి మనసు తట్టుకోలేదు కదా, అందుకే ఒక 20,000 ఇస్తానని నేనే రమ్మని చెప్పాను. అప్పుడు చక్రధర్, ఓ మీ అమ్మతో మాట్లాడడం కూడా నీకు ఇష్టం ఉండదు, అలాంటిది నేను ఇవ్వనన్నానని మీ అమ్మని మోటివేట్ చేసావన్నమాట. అప్పుడు పల్లవి, నా మొహానికి మోటివేషన్ ఒకటే తక్కువ, అక్కడ ఉండాలంటేనే చిరాగ్గా ఉంది నాకు. ఆ ఇంట్లో అంతా గందరగోళంగా ఉంది. మామ డబ్బులు ఇస్తానంటే వచ్చాను. మీరు అనవసరమైన ప్రశ్నలు వేసి నన్ను విసిగించకండి డాడ్. అప్పుడు పల్లవి, ఆ ఇంట్లో అవనిని సపోర్ట్ చేసేవాళ్ళు తప్ప నన్ను మనిషిగా గుర్తించే వాళ్ళే లేరు అక్కడ. ఆ అవనిని నిన్నటి వరకు అనాథ అనుకున్నాం, అది అనాథ కాదు, దానికి ఒక తల్లి కూడా ఉంది. ఉన్న దరిద్రం చాలదన్నట్టు అవని తల్లి మీనాక్షి కూడా ఇంట్లో వచ్చి మా ఇంట్లోనే ఉంది. ఇంకా చక్రధర్ అయితే తాగుతున్న టీ గ్లాస్ అయితే కింద పడేస్తాడు. ఇంకా చక్రధర్, ఏంటి మీనాక్షి మీ ఇంటికి వచ్చిందా? అవును డాడ్. అప్పుడు రాజేశ్వరి, ఆవిడెవరో నీకు తెలిసినట్టుగా మీనాక్షి మీ ఇంటికి వచ్చిందని అడుగుతున్నారు ఏంటండి? ఆవిడ నాకు తెలియడం ఏంటి? ఇన్నాళ్ళు అవని అనాథ అనుకున్నాం కదా, ఇప్పుడు వాళ్ళ అమ్మ వచ్చిందని చెప్తుంటే అది మనకి షాకింగ్ న్యూసే కదా. అవని వాళ్ళమ్మ అవనితో కానీ నీతో కానీ ఏమని చెప్పిందా అమ్మ? అప్పుడు పల్లవి, ఆవిడ నాకు తెలియనప్పుడు నాతో ఏం చెప్తుంది డాడ్? ఎందుకు అలా అడుగుతున్నారు డాడ్? అంటే అదే కొత్త మనుషులు వచ్చినప్పుడు మనకి తెలియని కొన్ని కొత్త విషయాలు ఉంటాయి కదమ్మా, అందుకని అడుగుతున్నాను. చెప్పమ్మా, కొత్త విషయాలు ఏమైనా తెలిసాయా? ఇప్పుడు పల్లవి, నా సమస్యల గురించి కానీ ఆ ఇంటి సమస్యల గురించి కానీ ఏం చెప్పొద్దు అని మీరే చెప్పారు కదా, మీరే ఇలా అన్నప్పుడు మీరు అడిగినా కూడా చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అప్పుడు చక్రధర్, మన అమ్మాయి ఖర్చులకు డబ్బులు లేక ఇబ్బంది పడుతుందన్నావు కదా, 10,000 20,000 ఏం సరిపోతాయి? లాకర్లో క్యాష్ ఉంది అమ్మ, 1,00,000 రూపాయలు 1,00,000 రూపాయలు తీసుకొచ్చి అమ్మాయికి ఇవ్వు అని రాజేశ్వర్తో అంటూ ఉంటాడు చక్రధర్. ఇంకా చక్రధర్ అయితే, నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాతో చెప్పమ్మా. ఇప్పుడు అవని వాళ్ళ అమ్మ అక్కడికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో, అసలు ఆ మీనాక్షి అక్కడికి ఎలా వచ్చిందో. ఇంకా పల్లవి అప్పుడు ఆ మీనాక్షిని అక్షయ్ బావ గారు ఇంటికి తీసుకొచ్చారు. వాళ్ళ అమ్మ వచ్చినందుకు అవని చాలా సంతోషంగా గర్వంగా ఫీల్ అయిపోతున్నారు. అవని ఇబ్బంది పెట్టడం కోసం అవని నాన్నెవరని ఆ మీనాక్షిని నేను అడిగాను. అప్పుడు చక్రధర చెప్పిందా తను? ఎంత గుచ్చి గుచ్చి అడిగినా కూడా ఆ మీనాక్షి తన భర్త ఎవరు అనేది చెప్పలేదు డాడ్. ఎంత అడిగినా కూడా ఆ మీనాక్షి తన భర్త గురించి చెప్పలేదు అంటే వాడు వాడు ఎలాంటి ఏదో ఒక సన్యాసి ఓ పేరుంబోకి ఏదో అయి ఉంటాడు డాడ్. అప్పుడు చక్రధరమ్మ తన భర్త ఎలాంటి వాడైతే మనకెందుకమ్మా వదిలే. అప్పుడు రాజేశ్వరి అయితే తెచ్చి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇంకా పల్లి అయితే అక్కడి నుంచి డబ్బులు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు రాజేశ్వరి అయితే పల్లవి మీనాక్షి పేరు చెప్పగానే అంత షాక్ అయ్యారండి. మొన్న మీనాక్షి ఎవరని అడిగినప్పుడు మీరు టెన్షన్ పడడం చూశాను. ఇప్పుడు మీనాక్షి పేరు వినగానే మీరు చేతిలో ఉన్న కాఫీ గ్లాస్ని చేయి జార్చుకునే అంత టెన్షన్ పడ్డారు. అంటే ఆ మీనాక్షి మీకు బాగా తెలిసిన మనిషి అవుతుంది. అవునా? నాకు తెలియడం ఏంటి, ఆవిడెవరో నాకు తెలీదు అని చక్రధర్ అంటూ ఉంటే మీరు టెన్షన్ పడ్డం తడబడ్డం చూస్తుంటే భార్యకు తెలియకుండా మరొక రిలేషన్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళలాగా కంగారు పడుతున్నారు మీరు. అప్పుడు చక్రధర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పుడు రాజేశ్వరి మీరు అలా చేస్తున్నారు అనట్లేదు, మీరు అలా కంగారు పడుతున్నారు అంటున్నాను. మీనాక్షి పేరు వినగానే ఉలికి పడుతున్నారు ఎందుకో మరి అని రాజేశ్వరి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు చక్రధర్ అయితే ఏం తెలియకుండానే నా మీద డౌట్ పడుతుందంటే మీనాక్షి నా మొదటి భార్య అని తెలిస్తే రాజేశ్వరి ఇంకెలా రియాక్ట్ అవుతుందో. ఇంకా మీనాక్షిని అయితే అవని హాస్పిటల్ తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా డాక్టర్ గారు అయితే మీనాక్షిని చెక్ చేస్తూ ఉంటారు. ఇంకా రాజేంద్ర వాళ్ళైతే అవని కాల్ చేస్తూ ఉంటారు. మీ అమ్మగారికి ఎలా ఉందమ్మా అంటుంటే అప్పుడే బీపీ పెరగడం వల్ల అలా అయిందని చెప్పారు డాక్టర్ గారు మావయ్య గారు. అప్పుడు పార్వతి అయితే మీ అమ్మ పరిస్థితి ఎలా ఉందామని మేము కూడా హాస్పిటల్కి వస్తాం, ఏ హాస్పిటల్ ఉన్నారు అని పార్వతి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంకా అవని అయితే నర్స్తో మాట్లాడుకుంటూ వస్తుంటుంది. అదే టైంలో చక్రధర్ అయితే హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. ఇంకా చక్రధర్ అయితే మీనాక్షిని చంపబోతూ ఉంటాడు. ఇంకా అవని వచ్చి చక్రధర్ని ఎంత ఆపినా ఆగదు. ఇంకా మీనాక్షి అయితే రాడ్ తీసుకొని చక్రధర్ని అయితే కొట్టబోతూ ఉంటుంది. అప్పుడే మీనాక్షి అయితే ఈ దుర్మార్గుడే నా భర్త అని చెప్తుంటే అవని అయితే షాక్ అయిపోతూ ఉంటుంది.